మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో మరో ప్రైవేటు ట్రావెల్స్ బస్సు ప్రమాదం జరిగింది. ఏలూరు జిల్లా లింగపాలెం మండలం జూబ్లీ నగర్ వద్ద ఏలూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న భారతీ ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. ఏలూరు నుంచి బయలుదేరిన గంటలోనే ఈ ప్రమాదం సంభవించింది. ఈ దుర్ఘటనలో ఒకరు మృతి చెందగా స్థానికుల సహాయంతో ప్రయాణికులకు సహాయక చర్యలందించారు. ధర్మాజిగూడెం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. ఏపీలో మరో ప్రైవేటు ట్రావెల్స్ బస్సు ప్రమాదం జరిగింది. ఏలూరు జిల్లా లింగపాలెం మండలం జూబ్లీ నగర్ వద్ద ఏలూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న భారతీ ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. ఏలూరు నుంచి బయలుదేరిన గంటలోనే ప్రమాదం సంభవించింది. ఈ దుర్ఘటనలో ఒకరు మృతి చెందగా స్థానికుల సహాయంతో ప్రయాణికులకు సహాయక చర్యలు అందించారు. ధర్మాజిగూడెం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. మరి దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి చైతన్య అందిస్తారు. చైతన్య, చెప్పండి, ఎప్పుడు ఎటు చూసినా ఈ సంబంధించిన private travels bus, R T C bus జరిగిన ప్రమాదాలు, వరుస ప్రమాదాల్లో అర్ధరాత్రి మళ్ళీ ఇంకోటి ఏపీలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాదం జరిగినట్టు వార్తలు వస్తున్నాయి. నేపథ్యంలో ఒకరు మృతి చెందారనే వార్తలు వస్తుంది. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి క్షతగాత్రులు ఎవరు, వాళ్ళ పరిస్థితి ఏంది, ఏం జరిగింది అక్కడ?
జరిగింది. మళ్ళీ తెలంగాణలో నిన్న ఉదయం బస్సు యాక్సిడెంట్ జరిగి చాలా హృదయ విదారకమైన సంఘటనలు అక్కడైతే చూసాము. అదే విధంగా నిన్న రాత్రి అర్ధరాత్రి ఏపీలో ఇటు చింతలపూడి లింగపాలెం మండలంలో అయితే ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అయితే ఈ యాక్సిడెంట్ జరిగింది. దీనికి సంబంధించి అంటే తరచు కూడా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కూడా ఈ ఏదైతే స్లీపర్ బస్సులకే యాక్సిడెంట్లు అయితే జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఏలూరు జిల్లాలో ధర్మాజిగూడెం నుంచి ఇటు హైదరాబాద్ చింతలపూడి సత్తుపల్లి మీదుగా కూడా హైదరాబాద్ వెళ్లాల్సిన బస్సు ధర్మాజిగూడెంలో స్టాప్ అక్కడ పెట్టారు. అక్కడ నుంచి కూడా సుమారు పదహారు మంది ప్రయాణికులను ఎక్కించుకొని అక్కడ నుంచి బయలుదేరింది రాత్రి తొమ్మిది గంటలకి. అక్కడ నుంచి బయలుదేరిన తర్వాత సుమారు అక్కడ నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు వెళ్ళంగానే ఒక ద్విచక్ర వాహనాన్ని అయితే గుద్దేశాడు. ద్విచక్ర వాహనం మీద ఉన్న వారి పరిస్థితి కూడా విషమంగానే ఉంది. ద్విచక్ర వాహనాన్ని గుద్దేసి అక్కడి నుంచి కూడా ఢీకొట్టిన తర్వాత అతను అధిక స్పీడ్ తో వెళ్ళటం వల్ల అక్కడ నుంచి కూడా టర్నింగ్ రావడంతో టర్నింగ్ లో మలుపు తిప్పే క్రమంలో అయితే ఈ బస్సు అయితే బోల్తా కొట్టి పొలాల్లోకి అయితే పక్కన పడిపోయింది. దీనికి సంబంధించి అక్కడ నుంచి కిటికీలో నుంచి ఒక అతను పడిపోయి అక్కడికక్కడే స్పాట్ లో అయితే మృతి చెందాడు. ఆ తర్వాత ఇంటూ పద్నాలుగు మందికి అయితే స్వల్ప గాయాలు అయితే ఏర్పడినాయి. అటు నుంచి వెళ్తున్న స్థానికులు గమనించి అక్కడ కొంతమంది పోలీసులకు సమాచారం ఇచ్చే లోపు స్థానికులు అక్కడ నుంచి దగ్గరలో ఉన్న లింగపాలెం పిహెచ్సికి అయితే వీరందరిని కూడా తరలించిన పరిస్థితి అయితే ఉంది. ఒకళ్ళు మృతి చెందగా అలాగే ఇంకొక ఇద్దరు పరిస్థితి అయితే విషమంగా ఉంది. మృతులు పెరిగే అవకాశం కూడా ఉందని చెప్తున్న వైద్యులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. వీరందరూ కూడా మెరుగైన వైద్యం కోసం తెల్లవారుజామున అయితే ఇటు ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. దీనికి సంబంధించి రాత్రే అధికారులు, పోలీసు యంత్రాంగం అధికారులు, ఎమ్మెల్యే chandrababu ఎమ్మెల్యే ధర్మాజిగూడెం ఊరు ఏదైతే ఉందో చుట్టుపక్కల చిన్న చిన్న పల్లెటూర్లకు చెందిన వారందరూ కూడా అక్కడి నుంచి కూడా బస్సు ఎక్కారని అక్కడైతే చెప్తున్న పరిస్థితి ఉంది. బస్సు ఎక్కిన అరగంటలోనే మొత్తం ఈ ప్రమాదం అంతా కూడా సంఘటనా స్థలం చేరిందని అక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. ఆ లోపల ఉన్న ప్రయాణికులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే మిగతా పద్నాలుగు మందికి కూడా ఎటువంటి ప్రాణాపాయం లేదు, స్వల్ప గాయాలతో ఉన్నారు. అయితే బస్సు డ్రైవర్ అయితే పరారీలో ఉన్నాడని ప్రస్తుతం పోలీసులు అయితే చెప్పే పరిస్థితి అయితే ఉంది. ఇద్దరు రాత్రి అక్కడికక్కడే స్పాట్ లో ఒకళ్ళు మృతి చెందారు, ఇంకొక ఇద్దరు పరిస్థితి అయితే విషమంగా ఉందని చెప్తున్నారు. మొత్తం దీని అంతా చూసుకుంటే ఇటు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు కానివ్వండి, ఏదైనా బస్సు ప్రయాణం చేయాలంటేనే కూడా ప్రజలందరూ కూడా ఆందోళన చెంది బెంబేలెత్తిపోయే పరిస్థితి అయితే ఏర్పడింది. రహీం,
ప్రైవేట్ ట్రావెల్స్ ఉన్నారో దానికి సంబంధించిన యాజమాన్యం స్పందించారా? అదేవిధంగా ఎవరైతే మీరు చెప్పినట్టుగానే ఆ విజువల్స్లో అర్థమవుతా ఉంది, ఆ ఒక వ్యక్తి అయితే కిటికీలో నుంచి ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి పొదల్లో చిక్కుకొని అక్కడే మరణించినట్టు స్పాట్ డెడ్ అర్థమవుతా ఉంది. దానికి సంబంధించిన వివరాలు ఎవరు, ఏం దానికి సంబంధించిన అప్డేట్ ఏమైనా ఉందా?
ఇంకా రహీం అయితే ఈ కిటికీలోంచి పడిపోయిన అతని దగ్గర అంటే అతను పట్టం పట్టం కిటికీలో నుంచి కూడా పక్కన మనం విజువల్స్ లో చూడొచ్చు, చిన్న బోధులాగా కాలువలో పడిపోయాడు. అతనికి సంబంధించిన లగేజ్ ఏంటి ఏంటి అన్నది కూడా, అంటే ప్రైవేట్ ట్రావెల్స్ బస్ కావడంతో దీంట్లో రిజర్వేషన్ చేయించుకున్నప్పటికీ కూడా అతను అతని పేరు డీటెయిల్స్ కూడా ఇటు డ్రైవర్ పరారీలో ఉన్నాడు. అతని గురించి చెప్పేవారు ఎవరు లేరు. ఇతను పడిపోవటం, ఇతని బ్యాగ్ ఇదంతా కూడా ఇటు ఏదైతే కాలువ ఉందో కాలువలో పడిపోయింది. దానికి సంబంధించి దాంట్లో అయితే ఏమి డీటెయిల్స్ అయితే ఏమీ తెలియలేదు. బస్సులో మరి ఫోను ఇవన్నీ కూడా చూసినప్పటికీ కూడా మరి అవన్నీ కూడా శిథిలావస్థలో ఉన్నాయి. అక్కడంతా కూడా ఇన్ని పడిపోయినాయి. ఈ వివరాలు తెలియజేసే పనులు లేరు. ఈ ఎవరైతే ప్రయాణికులు స్వల్ప గాయాలతో ఉన్నారో వారందరినీ కూడా హాస్పిటల్కి తీసుకెళ్లిపోయే పనిలో ఉన్నారు. హాస్పిటల్కి తీసుకెళ్తే ఈ ఇక్కడ చూసుకున్నట్లయితే మనం వారందరినీ కూడా అక్కడ దగ్గర సానిగూడెం కానివ్వండి, ధర్మగూడెం, కొణిగర్ల, లింగపాలెంలోని జూబ్లీ నగరం, లింగపాలెం మండలం, ఎడ్లకడ, మొత్తం ఈ గ్రామాలకు సంబంధించిన ప్రజలు ఎవరు ఉన్నారో వారందరూ కూడా సుమారు ధర్మాజిగూడెంలో స్టార్ట్ అయినప్పుడు పదకొండు మంది ఎక్కారు. అంటే డ్రైవరు, క్లీనరు, ఇంకొక అతను టాప్ మీద వర్కర్, బస్సుకు సంబంధించిన వర్కర్ అయితే ఉన్నారు. మొత్తం మీద పదహారు మంది ఉన్నారు. పదహారు మందిలో ఇద్దరు డ్రై ముగ్గురు బస్ స్టాప్ పోగా ఒక అతను చనిపోయారు. మిగతా పదమూడు మంది సురక్షితంగా ఉన్నారు. వీళ్ళకి సంబంధించి ఇప్పటివరకు ఎవరైతే సురక్షితంగా హాస్పిటల్లో వైద్యం పొందుతున్నారో వారి డీటెయిల్స్ అయితే ఉన్నాయి తప్ప నుంచి ఈ ఎవరైతే మృతి చెందాడో మృతి చెందిన అతను ఇంకా వివరాలు అయితే తెలియాల్సి ఉంది. వివరాలు ఇప్పటి వరకు కూడా తెలియదు. అంటే రాత్రి కొంత అర్ధరాత్రి కావడంతో ఈ చీకట్లో ఈ బోధులో అవన్నీ కూడా వెతికే పనులు అంటే కొంత సహాయక చర్యల్లో కానీ అడ్రస్లు తెలుసుకునే పనులు కానీ కొంత జాగ్రత్త జరిగింది. కొంత ఇబ్బంది వాతావరణం ఉంది. అయితే ఉదయం ఇప్పుడైతే తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు పోలీసులందరూ కూడా.
Chaitanya, right, thank you for update.